ఇది నా కరివేపాకు చెట్టు అండి, curry leaves అంటారు కదా అది. ఏంటంటే ఇది చాలా పెద్ద చెట్టు ఉండేదండి ఒక దాంట్లో. నేను ఊరు వెళ్ళినప్పుడు అది పోయింది, వాటర్ వేసేవాళ్ళు లేక చచ్చిపోయింది అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకోటి పెట్టుకున్నానండి నేను, గింజలు వేసే పెట్టుకున్నాను, దాంతో పెరిగింది. ఇంకో ఇంతవరకు తెచ్చుకున్నాను. దీన్ని వేరే కుండీలో పెట్టాను. మొన్న కటింగ్ చేసినప్పుడు ఈ గులాబీ మొక్కల్ని దీంట్లో గుచ్చాను అనమాట. అదే నాటుకున్నాయి చక్కగా. ఇవి కొంచెము చిగుళ్ళు కూడా వచ్చినాయి, కొత్త చిగుళ్ళు. ఒక ఫ్లవర్ ఇక్కడ, ఒక ఫ్లవర్ ఇక్కడ వచ్చింది. ఇది కూడా మొన్న కొంచెము రైస్ వాటరు మన వినాయక చవితికి చేసింది, మీకు ఒక వీడియోలో చూపించానండి నా ఛానల్లో, పిల్లలతో యాక్టివిటీ చేసినప్పుడు. అది కొంచెం ఇలా ఇచ్చానండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, కరివేపాకు చిగురు వస్తున్నది. కరివేపాకు చెట్టుకండి పుల్లటి మజ్జిగ, రైస్ వాటరు, కొంచెం పసుపు నీళ్ళు లైట్గా చల్లితే ఏ చీడ పురుగులు రాకుండా, పెట్స్ ఏవి అటాక్ అవ్వకుండా చక్కగా పెరుగుతుందండి. బాగుంది కదా కరివేపాకు. పెరగనియ్యాలండి, కొంచెం పెరిగి సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చిన తర్వాత కట్ కొయ్యాలి. అప్పటి వరకు కొయ్యొద్దు, ఎందుకంటే మరి చిన్న చెట్టు కదా. ఇక్కడ ఒక సైడ్ బ్రాంచ్ వచ్చింది, అలానే ఫుల్గా రావాలండి. సైడ్ బ్రాంచెస్ వచ్చిన తర్వాతనే మనము తీసుకోవాలి, హార్వెస్ట్ చేసుకోవాలి. ఎంత మంచి స్మెల్, దీని దగ్గరకు వస్తేనే మంచి స్మెల్ వస్తుంది. దీంట్లోనే ఈ పారిజాత కొమ్మ ఇరిగింది కదా, దీన్ని పెట్టాను. ఎందుకంటే మొగ్గలు ఉన్నాయండి, పడే బుద్ధి కావట్లేదు నాకు, అందుకని ఇట్లా పెట్టాను. బహుశా రావచ్చు, నీడలోనే ఉంది కదా, విచ్చుకుంటుంది రేపటికి చూసింది, చూద్దాము. సరేనా అండి, ఓకే అండి. ఇలానే కొంచెం ఏదో చిన్న చిన్నగా టిప్స్ పాటిస్తూ ఇలా చేసుకుంటూ ఉంటానండి నా గార్డెనింగ్ని. మార్నింగ్ ఈవినింగ్ ఇలా సన్ రైజ్కి వచ్చి, మనం ఊరికే టెర్రస్ ఎక్కాలంటే ఎక్కమండి, ఏమన్నా మనకు చెట్లు ఉన్నాయంటే ఎక్కుతాం. దానివల్ల మనకు సన్ రైజ్ కూడా తగులుతాయి, విటమిన్ డి కావాలి కదండి బాడీకి, అలా వస్తుంది. ఇలా చెట్లను చూస్తూ ఉంటే ఐసైట్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఐ సైట్ రాకుండా మనకి ఐ విజను ఇలా చెట్లను చూస్తూ ఉంటే మనకు కళ్ళకు కూడా మంచిదండి. గ్రీన్ కలర్ని చూస్తూ ఉంటే మన కళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి. సైట్ కూడా తగ్గుతుందండి సైట్ ఉన్న వాళ్ళకి గ్రీనరీకి. అందుకనే మనము గార్డెనింగ్ కూడా హెల్త్ పర్పస్లో పెట్టుకోవాలండి. దాని నుంచి మనం ఎంత ఈల్డ్ వస్తున్నది కూడా ఆలోచించకూడదు. ఎందుకంటే ఆర్గానిక్గా కొంచెం వస్తుంది, దాంతోపాటు మనము హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు చాలా బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. మన బాడీకి కొంచెం ఎక్సర్సైజ్ ఉంటుంది, హెల్తీగా ఉంటాము, సన్ రేస్ తగులుతాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ డిక్రీజ్ అవుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మళ్ళీ ఇలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం కొంచెం గార్డెనింగ్ పెట్టుకున్నామంటే అది మన హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుందండి. అందుకే హెల్తీ గార్డెనింగ్ని మనం ఎప్పుడు చేసుకుంటూ ఉండాలండి. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత అదొక యాంబిషన్ లాగా చేసుకోవటం అవసరమని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే పెద్ద పెద్ద కష్టమైన పనులు మనం ఎలాగో చేయలేము. అందుకని చిన్న చిన్న పనులు చేస్తూ కాస్త వంగుతాము మనము. వంగినప్పుడు బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, వాటర్ ఇస్తాము, అలా అన్నమాట. డాక్టర్స్ కూడా చెప్తుంటారు కదండి, వాకింగ్ చేయండి.